సాధారణంగా ఫ్యాటీ లివర్ అనే సమస్య చాలామందికి కనిపిస్తుంది. ఏవో టెస్టులు చేసుకున్నప్పుడు grade one, grade two, grade three, grade four fatty liver ఉందని వాళ్ళకి బయటపడుతుంది. ఇది జనరల్గా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి రావాలి. కానీ ఈరోజు మీరు గమనిస్తే పది మందికి టెస్ట్ చేస్తే ఆల్కహాల్ వల్ల ముగ్గురికే ఫ్యాటీ లివర్ ఉంటుంది, మిగిలిన ఏడుగురికి నాన్ ఆల్కహాల్కి ఫ్యాటీ లివర్. ఇది ఎందువల్ల వస్తుందంటే రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్, సీడ్ ఆయిల్స్ ఎక్కువగా తీసుకోవడము, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం, ఈ మూడు అంశాల వల్ల వాళ్ళకి ఫ్యాటీ లివర్ వస్తుంది. సో దీని నుంచి ఎలా బయటపడాలి? ఫ్యాటీ లివర్ నుంచి బయటపడకపోతే అది నెవ నెక్స్ట్ అది లివర్ ఫెయిల్యూరు, లివర్ సిరోసిస్కి దారితీయచ్చు, లేదా అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యల వల్ల కూడా వాళ్ళకి లివర్ ఫెయిల్ అవ్వడం అనేది జరగవచ్చు. కాబట్టి మనం గుర్తించాల్సింది ఏంటంటే ఈ refined carbohydrates, seed oils, processed ఫుడ్స్ను ఆపుకోవడం, అలాగే లివర్ని మరమ్మతు చేసుకోవడానికి వెనక్కి రావడానికి అవకాశం ఉంది, లివర్కి ఆ ఛాన్స్ ఉంది కాబట్టి అటువంటి వైద్య విధానాన్ని సిస్సాంప్లియో పెరైరా పాత, అలాగే టినోఫోరా కార్డిఫోలియా కానీ, సో కాలమేగ్ కానీ, అలాగే కుట్కి, ఇటువంటి వనమూలిక మనం వినియోగించుకోవడం ద్వారా లివర్ సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే బా మనందరికీ బాగా తెలిసిన నేల ఉసిరి, అలాగే టడ్కా, అలాగే చెంకా పియాడ్రా, ఇటువంటి nutrition సప్లిమెంట్స్ తీసుకోవడం ద్వారా కూడా మనం లివర్ సమస్యల నుంచి బయటకు రావచ్చు. సో ఒక నేచురల్ థెరపిస్ట్ని సంప్రదించి ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలి అనేది గుర్తించి దీర్ఘకాలికంగా అది పెద్దవి కాకుండా ముందుగానే ప్రివెంట్ చేసుకోండి.